కోలీవుడ్లో ప్రయోగాలకు కేరాఫ్గా నిలిచిన సూర్య ఒకప్పుడు వరుస విజయాలతో టాప్లో ఉన్నాడు. కానీ ఇటీవల కొన్ని సినిమాలు ఆశించిన స్థాయిలో ఆడకపోవడంతో ఈసారి గట్టి కంబ్యాక్ చేయాలని చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తున్నాడు. అందుకే ఒకేసారి మూడు విభిన్నమైన కథలను లైన్లో పెట్టి తన మార్కును మళ్లీ నిలబెట్టే ప్రయత్నంలో ఉన్నాడు. ఈ ప్రాజెక్ట్స్లో ఒకటి టాలీవుడ్ దర్శకుడు వెంకీ అట్లూరి చేతుల్లోకి వెళ్లడం విశేషం. ఇప్పటి వరకు యూత్కు కనెక్ట్ అయ్యే కథలతో, భావోద్వేగాలు కలిపిన కమర్షియల్ సినిమాలతో గుర్తింపు తెచ్చుకున్న వెంకీ అట్లూరి ఈసారి పూర్తిగా కొత్త తరహా కథను ఎంచుకున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమాను సితార ఎంటర్టైన్మెంట్స్ నిర్మిస్తుండగా నిర్మాత నాగవంశీ ఇటీవల ఒక ఇంటర్వ్యూలో కీలక విషయాలు బయటపెట్టారు. ఈ సినిమాలో అసలు చర్చకు వచ్చిన అంశం కథాంశమే. నలభై ఐదు ఏళ్ల వ్యక్తి, ఇరవై ఏళ్ల అమ్మాయి మధ్య ఏర్పడే బంధాన్ని కేంద్రంగా చేసుకుని సినిమా నడుస్తుందని తెలిపారు. వయసు తేడా ఉన్న ఇద్దరి మధ్య ప్రేమ సాధ్యమేనా? సమాజం దాన్ని ఎలా చూస్తుంది అనే ప్రశ్నల చుట్టూ కథ తిరుగుతుందట. ఇది కేవలం షాక్ వాల్యూ కోసం చేసిన అంశం కాదు. వాళ్ళ మధ్య ఉండే సరదా, అనుబంధం, భావోద్వేగాలు, ప్రేమ ఇవన్నీ సమాజానికి చూపించడమే లక్ష్యంగా నిర్మాత స్పష్టం చేశారు. ఇక్కడ మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే సూర్య పాత్ర గతంలో గజనీ సినిమాలో కనిపించిన రిచ్ అండ్ స్టైలిష్ క్యారెక్టర్కు దగ్గరగా ఉండే పాత్రలో సూర్య కనిపిస్తాడట. అంటే గ్లామర్తో పాటు మెచ్యూరిటీ కూడా ఉన్న క్యారెక్టర్ అన్నమాట. హీరోయిన్గా ప్రేమలు సినిమాతో యువతలో క్రేజ్ తెచ్చుకున్న మమితా బైజు నటిస్తుండగా సీనియర్ నటి రాధిక మరియు బాలీవుడ్ స్టార్ రవీనా టండన్ కీలక పాత్రలో కనిపిస్తున్నారు. ఈ సినిమాను ఎందుకు ముఖ్యమంటే సూర్య కెరీర్కు ఇది ఒక టర్నింగ్ పాయింట్ కావచ్చు. ఒకవైపు ప్రేక్షకులు కొత్త కథలను కోరుకుంటున్నారు. మరోవైపు వయసు తేడా ఉన్న కథలు సున్నితమైన అంశం. వీటిని కమర్షియల్ ఫార్మాట్లో కానీ సమాజానికి ఒక ప్రశ్న వేసేలా చూపించగలిగితే సినిమా బలంగా నిలుస్తుంది. అలాగే వెంకీ అట్లూరికి ఇది మరో పరీక్ష. ఇప్పటి వరకు వచ్చిన విజయాల తర్వాత పూర్తిగా భిన్నమైన కాన్సెప్ట్ను ఎలా హ్యాండిల్ చేస్తాడన్నదే ఆసక్తి. మొత్తానికి షూటింగ్ చివరి దశకు చేరుకున్న ఈ సినిమా కేవలం ఒక లవ్ స్టోరీగా కాకుండా ప్రేమకు, వయసుకు అడ్డుకా? ఇది ప్రేక్షకుల్లో అంగీకారం పొందుతుందా లేక వివాదాలకు దారితీస్తుందా అన్నది సినిమా రిలీజ్ తర్వాతే తెలియాల్సి ఉంది. కానీ సూర్య మాత్రం ఈసారి సేఫ్ గేమ్ కాకుండా గట్టి రిస్క్ తీసుకుంటున్నాడన్నది మాత్రం స్పష్టంగా తెలుస్తోంది.